గణపతి సచిదానంద స్వామి స్వయంగా అంజశ్రీ అన్నగారికి కాళిక గండబిండేలు తొడిగి వారికి అవార్డు ఇచ్చారు ఎందుకు చెప్తున్నాను ఈ అంశాలంటే అందశ్రీ అన్నగారు అనేటువంటి ఒక వ్యక్తి ఒక పెద్ద ఏనుగు లాంటి వ్యక్తి ఒకరికి ఆయన చెవులు కనపడతాయి ఒకరికి ఆయన కళ్ళు కనపడతాయి ఒకరికి ఆ ఎరువు తోకపడుతుంది ఒకరికి ఆ కాలి బోధలు పడుతుంది కానీ ఆయన ఒక మల్టీ ఫ్యాషనెట్ పర్సనాలిటీ ఒక సంపూర్ణమైనటువంటి ఒక విశ్వ మానవుడు ఆయన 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 విశ్వమానవ కళ్యాణం గురించి విశ్వమానవ కౌప్రాతత్వం గురించి విశ్వమానవ శ్రేయస్సు గురించి పుట్టినటువంటి విశ్వ ఆయన పృథ్వీ చెప్పాడు కానీ ఆత్మాభిమానం ఆత్మవిశ్వాసం పరిపూర్ణంగా కలిగినటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ఒక మానవుడు ఆయన నేను రెండు అంశాలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను ఎందుకంటే నాకు పృథ్వీ చాలా మంచి మెటీరియల్ అందించాడు కాబట్టి ఈ కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి ముక్కితే అమ్మరా ఆలికే ఇది పాదురా లేదంటే ఏది లేదురా అని భారతీయ సాహిత్యాన్ని మొత్తం కూడా నాలుగు ముక్కలలో చెప్పినటువంటి మహానుభావుడు అందరిశ్రీ ఎక్కడ రాశాడు ఈ పాట శివంలో అక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది గుండుగడ్డ అంటారు బతుకమ్మ దగ్గర ఆ ముందట బ్యాటరీ ఎత్తుంటాడు ఈ గురు కార అవి తీసుకొచ్చి బ్యాటరీ ఎత్తుంటా అక్కడ కూర్చొని పాట రాశాడు నాకు ఆయనే కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చేటన్ని రెండు రోజుల ముందు రాత్రి రాత్రిపాకుండా ఆయన ఫోన్ చేసి సమ్మకసాల దగ్గరికి నేను వెళ్తున్నాను నువ్వు రావాలి నువ్వు ఎవరో నాకు తెలియదు నేనేందుకు రావాలి నీ ఎంపటికి ఆయన ఏం చెప్పాడంటే నువ్వు సంబంధ సాల మీద అధ్యయనం చేస్తున్నావు అని తెలిసింది కాబట్టి నువ్వు రావాలి నా ఎంబేనాడు సరే అన్న ఎవరిచ్చారు నాకు నా నెంబర్ నీకు ఎవరిచ్చారని అడిగారు నరహర మీద చేయడానికి వెళ్ళారు తెలెట్లో నాలుగు ఉన్నారు బట్టి ఇలా నా ముందుకు వచ్చిన అన్న అందరూ మా ఇంటికి వచ్చారు అందరం కలిసి ఫస్ట్ పర్కాలకి వెళ్ళాం అక్కడి నుంచి ధనిపూర్ దగ్గర ఉండేటువంటి యొక్క కోటగోళ్ళు రామప్ప రామప్ప ఆ చెరువు తర్వాత లక్నవరం చెరువు అక్కడి నుంచి చెల్వాయిలో మా నరే మిత్రుడు హరణ్య వాళ్ళ ఇంట్లో భోజనం చేశారు అక్కడి నుంచి అమ్మ దగ్గరికి వెళ్ళారు సమ్మకసాలమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి విచిత్రమైన సంఘటన చెప్పి నీకు క్లోజ్ చేస్తాం అక్కడికి వెళ్ళేటప్పుడే నాకు తెలుసు కాబట్టి అమ్మకు సాధ్యా తీసుకెళ్ళారు కాబట్టి చీరే గాజులు పసుపు కుంకుమ అమ్మకి మామూలుగా పండ్లా తీసుకెళ్తాం అంటే బెల్లం తీసుకెళ్తాం ఆ బెల్లం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అక్కడ గిరిజన పూజారి అయింది పూజ చేసింది మామూలుగా మనం ఏదైనా దేవాలయానికి వెళ్తే ఆ దేవాలయం లోపల ఆయన హానర్ చేయడం అంటే ఆ దేవతల దగ్గర ఉన్నటువంటి లేదా ఆ దేవుడి దగ్గర ఉన్నటువంటి ఒక పులమాల తీసి వేయడం కానీ ఒక శేషవస్త్రం కానీ తప్పినట్టయితే నా హానర్ చేసినట్టుగా భావిస్తాను ఈయన సరే ఆవిడ అడిగాను నేను అమ్మ ఒక మెంది స్కీల్ దండలి వేసినట్టు అండి నేను ఇవ్వను గిరిజను అంటే మామూలుగా అయితే ఏం చేయాలి సప్లై కోరుకోవాలి కానీ మనలో ఉండే ఒక అహంకారం అంటారు నేను ఒక ఆడిటర్ అండి ఇన్కమ్ ట్యాక్స్ వాడిది సేల్స్ ట్యాక్స్ వాళ్ళకి రకరకాలైన వ్యక్తులకు పైసలు ఇచ్చి ఇచ్చి ఉన్న చెయ్యి పర్స్ నుంచి తీసి ఒక వంద రూపాయలు ఆఫర్ లేకపోయాను వంద రూపాయలకు నేను దండను అమ్ముకోనని చెప్పింది ఆవిడ ఇంకేం చేస్తాను ఇంకా ముందు మూసుకొని చెప్పలేక సమ్మక్క దగ్గర నుంచి సార్లమ్మ దగ్గర దగ్గరికి వెళ్ళాను వెళ్ళిన తర్వాత అన్న అన్న నువ్వు పాటలు రాస్తావని పాటలు పాడతామని నాకు రాత్రి తెలిసింది అమ్మ మీద మేము రాసినటువంటి బొమ్మ చెక్కితే బొమ్మరా పాటలు పాడే అని అద్భుతంగా పాడాడు ఆయన చాలా స్టాండర్డ్స్ ఉంటాయి అవి పృథ్వీ పాడినట్టుగా లేకపోతే చిరరాజు పాడినట్టుగా నేను పాడలేను కానీ ఈ పాట అయిపోయే లోపల ఏ గిరిజనప్పుడు అయితే దండ ఇవ్వాలన్నారు ఆమె వచ్చి సాగు దాన్ని అమ్మ ఆ నువ్వు తీసుకొచ్చావు వేసే వేసింది వేసిన తర్వాత బిగ్గరగా నేను వేసుకొని అన్న పొద్దు నుంచి మనం కలిసి ఉన్నాము కానీ మీ మనసులో ఏదో ఒక కోరిక పెట్టుకొని ఇక్కడికి వచ్చారు ఏదో ఒక మీరు ఉన్నారు మీ కోరిక నెరవేరబేటువంటి ఒక సమయం ఆ అమ్మ ఆకే అయింది కాబట్టి దండ వచ్చింది కాబట్టి మీ దండ పడింది అంటే అమ్మ ఆశీస్సులు మీకున్నట్టు మీ కోరిక నెరవేరిన తర్వాత మీ కుటుంబ సభ్యులందరితో కలిసి మళ్ళీ రావాలి అని చెప్పాను సరే అన్నాడు ఆ రోజు రాత్రి వచ్చి సీతారామ నాయకు సార్ ఇంట్లో పడుకున్నాడు తెల్లారామణజ్యోతిలో రెడ్డి ఒక పండితుడికి ఒక పావనుడికి గౌరవ ఎందుకు చెప్తున్నాను ఈ అంశం అంటే ఆయనకి విశ్వాసం నమ్మకం ఫెయిట్ ఈ మూడు పదాలకి ఎవరి మీద ఉంటే అది శక్తి స్వరూపమైనటువంటి యొక్క వాసన అమ్మవారిని సరస్వతి అమ్మవారిని ఆయన నిత్యం కొలిచేవాడే అందుగురిచే ఆయన వాళ్ళ అమ్మాయికి వాక్కులమ్మ అని చెప్పేసి పేరు పెట్టుకున్నారు ఇంకొక రెండు విషయాలు చెప్పి క్లోజ్ చేస్తారు అది ఏంటంటే ఇదే భారతీయ విశ్వవిద్యాలయంలో మిగతరాజు రామనాథ్ గారి కూతురు ఎవరైతే రుక్కక రుక్మిణి గారు కూడా ఆయనకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అంతేకాదు ఒక రకంగా చెప్పాలంటే మేము సమగ్ర సాలమ్మ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడంటే నాకు నది పుట్టుక ఈ నదులు ఎక్కడైతే చెప్పుతాయో నన్ను తీసుకెళ్లాలన్నాడు నాకు సాయశక్తుల నాకు అవకాశం ఉన్న దగ్గరికి వెళ్ళి తీసుకెళ్తాను నేను ఫస్ట్ కాళేశ్వరం దగ్గరికి తీసుకెళ్ళాలన్నాడు సో కాళేశ్వరంలో ప్రణహిత గోదావరి కలిసేటువంటి ఒక సంఘమ స్థానానికి తీసుకెళ్ళాం అట్లాగే నరహరి వేరైన పుణ్యమా అని చెప్పేసి కావేరి ఉత్తమ స్థానం అయినటువంటి ఒక తలకావేరికి వెళ్ళాము మాతో పాటుగా ఇక్కడ ఆడియన్స్లో ఉన్నారు సుధీర్ అని చెప్పేసి ఇంకా చాలా మంది మిత్రులున్నాం వాళ్ళందరూ కూడా మేము పండిట్ రవిశంకర్ గురించి ఆశ్రమానికి వెళ్ళాం ఆశ్రమంలో ఉన్నాం అదేవిధంగా నర్మదా నది యొక్క మహాకుంభ తరగతే అమరకంట అక్కడ ఆయన నేను ఒక వారం రోజులు కలిసి ఉండే అవకాశం దొరికింది అట్లా చాలా సందర్భాల లోపల ఆయనతో కలిసి ఉండేటువంటి ఒక భాగ్యం ప్రసాదించినటువంటి ఒక తల్లి శిరస్సు నుంచి పాదబంధన చేసుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి తెలుపుతూ ఈ సందర్భంగా అందశ్రీ అన్నగారికి ఆయన సహజ కవి కేవలం సహజ కవి కాదైన ఒక పద్మ యోగి యోగి అని చెప్పారు ఎస్ అవధూత సాంప్రదాయంలో ఉండేటువంటి అవధూత అంతేకాదు అచల సాంప్రదాయంలో ఉండేటువంటి ఒక అవధూత కూడా ఆయన ಆಯನಿಗೆ ಹೃದಯಪೂರ್ವಕ ಶ್ರದ್ಧಾಂಜಲಿ ನಿವೃರ್ ಕುಟುಂಬ ಸಭ್ಯು ಮನಮ ಅನ್ನದ ನಿ ಮರೊಕ್ಕ ಸಾರಿ ಹೃದಯಪೂರ್ವಕ ಶ್ರದ್ಧಾಂಜಲಿ ಓ ಶಾಂತು ಶಾಂತಿ